Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ 19. ఈ దినవాక్యము: ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. మత్తయి 6:24. మనము రెండవ దిన వృత్తాంతములు 18వ అధ్యాయములో యెహోషాపాతు యొక్క పతనము ఆరంభమగుటను చూడగలము. కానీ మనము జాగ్రత్తగా చూచినడల 17:13లో కథ నిజముగా ఇచ్చట మొదలైనట్లు కనుగొనగలము. యూదా దేశపు పట్టణముల్లో అతనికి బహుధనము సమకూర్చబడెను. మొదట యెహోషాపాతులోని బలహీనతను స్వల్ప విషయముగా పరిగణించవచ్చును. కానీ ఈ చిన్న బలహీనతయే గొప్ప పతనములోనికి నడిపించినదని జ్ఞాపకముంచుకొనవలెను. యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై ఐశ్వర్యమును ఘనతయు కలిగిన వాడాయెను. కానీ సాతాను అతన్ని బలహీనపరచుటకు అతని ధనాశను ఆధారముగా చేసుకొనెను. అదేవిధముగా సాతాను నీ జీవితములో నెమ్మదిగా చిన్న చోటు చేసుకొని ఆ తరువాత నిన్ను సంపూర్ణంగా క్రిందికి పడద్రోయును. రెండవ దిన వృత్తాంతములు 18:1లో యెహోషాపాతు ఆహాబుతో సన్నిహిత సంబంధమును ఏర్పరచుకున్నట్లు చదువుచున్నాము. ఇశ్రాయేలీయులను పరిపాలించిన మిక్కిలి చెడ్డరాజులలో ఆహాబు ఒకడు. 1 రాజులు 16:30-33. అటువంటి రాజుతో యెహోషాపాతు వియ్యమొందెను. లోకములో ఐశ్వర్య ఘనతలు గలవారు తమ వలనే ఐశ్వర్య ఘనతలు గలవారితోనే స్నేహము చేయవలనని శోధించబడుదురు. ఎవరైతే ఐశ్వర్యమును ఉన్నత స్థానమును కలిగిన వారుగా నుందురో అట్టి వారందరితో స్నేహ సంబంధములు కలిగి ఉండవలనని కోరుదురు. అనేకులు టీ పార్టీలకు విందులకు వెళ్ళనిష్టపడుటకు గల కారణము మంచి ఆహారము కొరకు మాత్రమే గాక ప్రముఖులైన వ్యక్తులను అచ్చట కలుసుకొనుటకు వీలగునని కూడా వెళ్ళెదరు. వారి స్నేహితులతో నాకు ఫలానా ఫలానా వ్యక్తి ప్రసిద్ధికెక్కిన వ్యక్తి తెలియును, నీవు నా దగ్గరకు రమ్ము, నేను అతనితో మాట్లాడి మన వ్యాపార విషయములు లేక నీ ఆఫీసు సంబంధమైన విషయము వెంటనే సరిచేయబడినట్లు చూచుదును అని ఆ విధముగా చెప్పుకొనుట వారికి ఎంతో తృప్తిని కలిగించును. ప్రపంచములోని గొప్ప వ్యక్తుల వెంట పరుగెత్తవలననడి కోరిక కొన్నిసార్లు విశ్వాసుల్లో దేవుని సేవకుల్లో కూడా కనిపించును. నీవెల్లప్పుడూ నీ పిల్లల విషయము, ఇతరుల పిల్లల విషయము, వారిని కళాశాలలో చేర్పించుటను గూర్చి, వారి వివాహములను గూర్చి ఎల్లప్పుడూ తీరిక లేక ఉన్నయెడల ప్రార్థన కొరకైన నీ భారము క్రమేణా తగ్గిపోవుచుండును. నీవు లోక సంబంధమైన మార్గములను పద్ధతులుగా అధికముగా అనుసరించి లోక సంబంధమైన స్నేహితులతో రాజీ పడుదువు. నీవు దేవునికి ఆయన వాక్యమునకు అతి తక్కువ ప్రాధాన్యతనిచ్చుదువు. అనేక మంది దేవుని సేవకులు దేవుని సేవలో కూడా లోక సంబంధమైన పద్ధతులు ప్రవేశపెట్టిరి. అటువంటి లోక సంబంధమైన జీవితము నీ జీవితములో గొప్ప ఆత్మీయ నష్టమును తీసుకుని వచ్చును. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.